Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
జనరల్గా మనం సొసైటీలో ఉన్నప్పుడు రకరకాల డౌట్స్ ఉంటాయి. ప్రతిదానికి ఒక పర్మిషన్తోనో చట్టంతోనో ముడిపడి ఉంటుంది. సో వాటిని క్లారిటీ ఇవ్వడం కోసమే ఈరోజు రైట్ మిమ్మల్ని ఇన్వైట్ చేసాం. Thank you so much, thanks for coming.
Right.
Right, కొంతమంది చూడండి లైసెన్స్ కావాలనుకుంటారు, గన్ లైసెన్స్ తీసుకోవాలి అని అనుకుంటారు.
My pleasure.
ఇప్పుడు నేను వెళ్ళి నాకు గన్ లైసెన్స్ కావాలని అడిగాను అనుకోండి, ఇస్తారో ఎవరో నాకు తెలియదు, రైట్? మీరు చెప్పండి, ఎవరు గన్ లైసెన్స్ తీసుకోవడానికి అర్హులు, ఏమంటారు? చట్టం ఏం చెబుతారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చట్టం ఏం చెప్తుందంటే రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ అంటాం. అంటే ఎప్పుడైతే మనల్ని ఎవరైనా చంపడానికి వచ్చినా, మన ప్రాపర్టీలోకి ఎవరైనా చొరబడ్డా, లేకపోతే కొందరు విమెన్ ఒక మానభంగం చేస్తున్నప్పటికీ వాళ్ళ లైఫ్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే రైట్ చట్టం మనకిస్తుంది. సో మన ప్రాణాన్ని, మన మానాన్ని, మన ఆస్తులను కాపాడుకునే ప్రాసెస్లో ఇంకో వ్యక్తిని చంపినా కూడా నేరం కాదు.
ఓ.
So this is called right of private defence. So ఇందులో భాగంగా ప్రతి వ్యక్తి తనను తను, తన ప్రాణాన్ని, తన మానాన్ని కానీ తన ఆస్తులు కానీ కాపాడుకోవడానికి తను ఎటువంటి చర్యకన్నా అంటే ఆ ఫ్రీడమ్ అంటే like what you call like తను he can go to any extent కన్నా వెళ్ళొచ్చు. అయితే ఇందులో భాగంగా ఇప్పుడు మీరు అడుగుతున్న సింపుల్ క్వశ్చన్ ఏంటంటే లైసెన్స్ తీసుకోవచ్చా, గన్ లైసెన్స్? ఓకే, దానికి ఎవరు అర్హులు?
అంటే ఎవరు అర్హులు?
యాక్చువల్ దానికి అర్హత అనేది ఏమీ లేదు. ఎవరి లైఫ్ అయితే థ్రెట్ ఉంటుందో, తన ప్రాణహాని ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి under the provision of right of private defence కింద వాళ్ళు వెపన్ లైసెన్స్ అప్లై చేయొచ్చు. అట్లీస్ట్ దానికి మినిమం 21 ఇయర్స్ ఏజ్ అయితే ఉండాలి చట్టరీత్యాగా.
అంటే ఎక్కడి నుంచి అయితే నాకు థ్రెట్ ఉండిందని నేను అనుకుంటున్నాను, భయపడుతున్నాను, అవన్నీ అయితే ఖచ్చితంగా సాక్ష్యాల రూపంలో చూపించాలేమోగా.
ఎస్, ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర బాగా డబ్బు ఉండి నేను ఒక బిగ్ బిజినెస్ మ్యాన్, నేను ఎవ్రీ టైం మనీ క్యారీ చేస్తూ ఉంటుంటాను. నేను ఒక బిజినెస్ మ్యాన్ని, నేను మనీ క్యారీ చేస్తున్నది అనేది నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో చూపించాల్సిన అవసరం ఉంటుంది. అటువంటప్పుడు నా ప్రాపర్టీని నేను ఇద్దరు చెప్పినట్టుగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి, సేవ్ చేసుకోవడానికి ఖచ్చితంగా నాకు ఒక సెక్యూరిటీయో, ఒక గన్ మ్యానో, లేదంటే ఒక ఆర్మ్డ్ లైసెన్సో, ఒక గన్ నా దగ్గర ఉంటే కనుక నా ప్రాపర్టీని కాపాడుకోవడానికి, నా ప్రాపర్టీని ఎవరన్నా దొంగలించడానికి వచ్చినప్పుడు వాళ్ళని కాల్చడానికో, చంపడానికో, థ్రెట్ క్రియేట్ చేసుకోవడానికి ఖచ్చితంగా నా దగ్గర ఒక ఆర్మ్ లైసెన్స్ ఉండాలి. దానికి ఖచ్చితంగా నా ఎలిజిబిలిటీస్ ఏమి అంటే అట్లీస్ట్ నేను ఒక 25 ఇయర్స్ ఏజ్ క్రాస్ అయి ఉండాలి. అండ్ నా లైఫ్కు థ్రెట్ కానీ, నా ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కానీ దానికి ప్రాపర్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేసి ఉండాలి. ఇది మ్యాండేట్. తర్వాత పొలిటీషియన్స్ ఉంటారు.
పబ్లిక్లో తిరుగుతుంటారు, వాళ్ళు సోషల్ సర్వీస్ చేస్తుంటారు, వాళ్ళకి అదర్ సైడ్ పార్టీస్ నుంచి కానీ లైఫ్ థ్రెట్ ఉంటుంది. ఇటువంటి అటెంప్ట్ ఎప్పుడన్నా వాళ్ళ మీద జరిగి ఉండుంటే కనుక, సో అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ని ఆశ్రయించేసి గన్ లైసెన్స్ కావాలని అడగొచ్చు. కాకపోతే వాళ్ళకి థ్రెట్ జరిగింది, వాళ్ళ ప్రాణహాని ఉందనేది ఎస్టాబ్లిష్ కావాలి. ఇన్ టైమ్స్ ఆఫ్ అంటే ఒకవేళ పోలీస్ ఎంక్వైరీలో కానీ, లేదంటే వాళ్ళ మీద ఎప్పుడన్నా ఒకవేళ అటెంప్ట్ జరిగినట్టుగా ఏదన్నా వీళ్ళు ఎఫ్ఐఆర్ ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే ఫ్రీక్వెంట్ అటెంప్ట్స్ వాళ్ళ మీద లైఫ్ చంపడానికి కానీ లేకపోతే కొట్టడానికి కానీ ప్రయత్నం చేస్తున్నప్పుడు అటువంటి వాళ్ళకు కూడా గన్ లైసెన్స్ అప్లై చేసుకోవడానికి ఉంటుంది. పొలిటీషియన్స్ కానీ, బిజినెస్ పీపుల్ కానీ, ఈవెన్ లాయర్స్ కొంచెం సెన్సేషనల్ కేసెస్ చేస్తుంటారు. అటువంటి సిచ్యుయేషన్స్లో అదర్ సైడ్ నుంచి కొంచెం హెవీ స్టేక్ ఉన్న కేసెస్ కానీ, అటువంటప్పుడు హెవీ థ్రెట్ ఉంటుంది, లైఫ్ థ్రెట్ ఉన్న వాళ్ళు, అటువంటి అడ్వకేట్స్ కూడా వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు గన్ లైసెన్స్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
సాధారణంగా ఈ గన్ లైసెన్స్కి సంబంధించి విధి విధానాలు ఎలా ఉంటాయండి?
విధి విధానం అంటే ప్రొసీజర్స్ అంటే మనం చెప్పగలుగుతాం. అంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్కు కానీ, లేదంటే కన్సర్న్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కానీ, లేదంటే కమిషనర్ ఆఫ్ పోలీసు వాళ్ళకు ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏవైతే ఇదివరకు నరేట్ చేసిన సీక్వెన్స్ ఉన్నాయో అవన్నీ మెన్షన్ చేస్తూ అప్లికేషన్ పెడుతూ మన ఏ ప్లేస్లో ఉంటున్నాం దాని యొక్క ఐడి ప్రూఫ్స్ కానీ, మన ఆధార్ కార్డు కానీ, లేకపోతే పాస్పోర్ట్స్ కానీ, ఇన్ జనరల్ మనం లోన్స్కి వెళ్ళినప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ అడుగుతారో సిమిలర్ డాక్యుమెంట్స్ ఇస్తూనే మనం వాళ్ళని we can ask for application form మనకు నెట్లో దొరుకుతుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని దాని ప్రకారంగా మనము అప్లికేషన్లో ఏవైతే టర్మ్స్ కండిషన్స్ ఉంటాయో ఫుల్ఫిల్ చేస్తూ అప్లికేషన్స్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సబ్మిట్ చేస్తూ మన ఫోటో ఐడెంటిటీస్ కానీ ఇవన్నీ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటే, at the same time local ఉన్న రెప్యూటెడ్ అంటే తెలిసిన వాళ్ళకు మ్యాజిస్ట్రేట్ కానీ లేకపోతే any IAS or IPS officers వాళ్ళు కూడా సర్టిఫై చేయాలి. అంటే రెప్యూటెడ్ పర్సన్స్ ఈయన యొక్క క్యారెక్టర్ గుడ్ క్యారెక్టర్ని, సేమ్ టైం వీళ్ళకు ఎటువంటి క్రిమినల్ రికార్డ్ ఉండదు, క్రిమినల్ హిస్టరీ కూడా ఉండదు. క్రిమినల్ హిస్టరీ ఉండడం వల్ల కూడా వీళ్ళకి అర్హత ఉండదు, అంటే they will be unfit, అంటే ఎలిజిబిలిటీ కోల్పోతారు.
ఓ.
సో కాబట్టి ఇవన్నీ కూడా మనకు major criteria in order to apply for a gun license. So ఇంకా మీరు ఇంకా టెక్నికల్గా ఇంకా అడగాలనుకుంటే దీనికి ఖచ్చితంగా ఒకవేళ అప్లై చేస్తే పోలీసు వెరిఫికేషన్స్ కూడా ఉంటాయి మనకి. పోలీస్ వస్తారు, వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత నిజంగానే ఇవ్వాలని అనుకుంటే కనుక వీళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది.
నా నెక్స్ట్ క్వశ్చన్ అదే. జనరల్గా గన్ తీసుకోవడం ఈజీనే, రైట్?
<laughs> కోర్స్, యా,
బట్ దాన్ని షూట్ చేయడం కూడా తెలియాలి కదా.
ట్రైనింగ్ ప్రాసెస్ ఉంటుంది. ట్రైనింగ్ కంప్లీట్ కావాలి. ఇప్పుడు మనం కార్ నడపాలంటే, లైసెన్స్ తీసుకోవాలంటే ఎట్లయితే కార్ డ్రైవ్ చేసి చూపించాలో,
ఎందుకంటే ఒకరిని కాల్చిపోయి ఇంకొకరిని కాల్చిన ఇబ్బంది.
ఎగ్జాక్ట్లీ, యా. సో కాబట్టి అటువంటి సిచ్యుయేషన్లో ట్రైనింగ్ ప్రాసెస్ ఉంటుంది. ట్రైనింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు.
ఓకే, సో ఆ ఎగ్జామ్లో పాస్ అవ్వాలి.
కన్సర్న్ ఏజెన్సీ వాళ్ళు. ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఈయన ఏ గన్ షూట్ చేయగలుగుతారు, ఏ గన్ ఆపరేట్ చేయగలుగుతారు అనేది సర్టిఫికేట్లో మెన్షన్ అయి ఉంటుంది. మేబీ అంటే నేను రైటే, do verification. So కాబట్టి అంటే నా చెప్తున్న పాయింట్స్లో నాకున్న నాలెడ్జ్, నేను స్టడీ చేసిన దాంట్లో.
okay.
సో కాబట్టి ఈ ట్రైనింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత లైసెన్స్ అమ్మే ఏజెన్సీస్ కొన్ని ఉంటాయి.
ఓకే.
సో సారీ, గన్స్ అమ్మే ఏజెన్సీస్ ఉంటాయి. ఏ గన్స్ ఈయన ఆపరేట్ చేయగలుగుతారు, ఈయన దేనికి ట్రైన్ అయినాడు, ఆ గన్ ఏజెన్సీస్ వాళ్ళు they can avoid. అంటే ఏ గన్ కావాలంటే ఆ ఒక్క సంబంధించిన రేట్ ప్రకారం కొనుక్కోవచ్చు.
సో దేంట్లో ట్రైనింగ్ తీసుకున్నారో, దేంట్లో నాకు కావాలని అప్లికేషన్లో పెట్టుకున్నారో ఆ గన్ను మాత్రమే యూజ్ చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
రైట్. లైసెన్స్ ఉంది కదా అని ఏ గన్ పడితే ఆ గన్ను వాడకూడదు.
ఈయన ఏ గన్ వాడగలుగుతాడు అనేది, ఏ దేనికి ట్రైన్ అయినాడు అనేది ఆల్రెడీ ఆ ట్రైన్ అయిన సర్టిఫికెట్లు ఉంటుంది కాబట్టి, అంటే పిస్టలా లేదంటే కనుక AK-47 లేకపోతే రివాల్వర్లా, ఇవన్నీ సమ్ ఉంటాయి కదా, అటువంటి మోడల్ ఆఫ్ గన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
రైట్. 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 సో ప్రతిదానికి కూడా ఒక ఎక్స్పైరీ ఉంటుంది. సో ఇప్పుడు ఈ లైసెన్స్కి సంబంధించి వన్స్ మనం అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఇన్ని ఇయర్స్ వరకు మీకు ఇది ఉంటుంది, తర్వాత మళ్ళీ రెన్యూల్ చేయించుకోవడం,
I tell you మేడం, అంటే నేను దాంట్లో ఎక్కువ నాకు ఐడియా లేదు. బట్ రెన్యువల్స్ ఉంటాయి. అంటే సమ్ పర్టికులర్ టైమ్స్లో ఈ గన్స్ లైసెన్స్ ఏదైతుందో ఇన్ని రోజులు వాడచ్చు, దాని తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు అని ఒకటి ఉంటుంది.
రెన్యూల్ చేయించుకోవడం. రైట్.
దాని తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు, ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు కూడా ఎవరైతే గన్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా కన్సర్న్ పోలీస్ అథారిటీస్ కానీ లైసెన్సింగ్ అథారిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెళ్ళి గన్ డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాని తర్వాత ఎలక్షన్స్ కోడ్ కంప్లీట్ అయినప్పుడు కానీ అటువంటి టైంలో మళ్ళీ వీళ్ళు అప్టైన్ చేయొచ్చు.
అండ్ కొన్ని సందర్భాలలో అంటే మనము టీవీలో చూడనుండొచ్చు, లేకపోతే విని ఉండొచ్చు, కొన్ని కొన్ని టైంలో మన దగ్గర ఉన్న గన్నుని తీసేసుకుంటూ ఉంటారు పోలీసులు. అది ఎటువంటి సందర్భాల్లో తీసుకుంటారు?
I tell you, అది కూడా ఇప్పుడు ఇదివరకు చెప్పినట్లుగానే ఒకవేళ అంటే ఎలక్షన్స్ టైంలో మనం వెళ్ళేసి సబ్మిట్ చేయాలి.
ఎలక్షన్ కోడ్. రైట్.
ఇంకోటి, గన్ ఉంది కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అప్పుడు వేలో పెట్టి తిప్పుకోవడానికి ఉండదు. రెండోది, పబ్లిక్ ప్లేస్లో మనం గన్ యూజ్ చేసినట్టు ఉండొద్దు, పబ్లిక్ ప్లేస్ చూపించినట్టు కూడా ఉండొద్దు, అది కూడా అఫెన్స్ అవుతుంది.
కనీసం చూపించకూడదు కూడా. రైట్.
ఇంకోటి, గన్ ఉంది కదా ఎవడో మనల్ని కొట్టడానికి వచ్చిందని చెప్పి డైరెక్ట్ కాల్చడానికి లేదు. అంటే పాయింట్ బ్లాంక్ మీద కానీ లేదంటే కనుక డైరెక్ట్ చెస్ట్ మీద, హార్ట్ మీద కానీ తనను ఫస్ట్ భయపెట్టడానికి ఎయిర్లో ఫైర్ చేయాలి. దాని తర్వాత అవసరం అయితే నిజంగానే ఇంకా తను కంట్రోల్ కావట్లేదు, మన మీదకి వస్తున్నారు అన్నప్పుడు లెగ్స్ మీద, అంటే ఈవెన్ పోలీసులు కాల్చినా కూడా వాళ్ళకు కొన్ని ఇవి ఉంటాయి ప్రికాషన్స్ తీసుకోవాల్సిన ప్రికాషన్స్.
రైట్.
ఫస్ట్ గాల్లో కాల్చడం కానీ వాళ్ళ కాళ్ళ మీద కాల్చడం, సో that ఏంటంటే మనిషి లైఫ్కు హామ్ కలగకుండా గన్ని నీ ప్రాణాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఫస్ట్ క్రైటీరియా. దాని తర్వాత ఉన్నది కదని చెప్పేసి ఎవరిని పడితే వాళ్ళని కాల్చడానికి, ప్రాణం చేయడానికి నీకు రైట్ లేదు.
రైట్.
ఇవన్నీ పారామీటర్స్ కూడా చూసుకుంటారు. నిజంగానే రేపు అది నీ రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ కింద వాడుకున్నావా, అంటే నీ ప్రాణాన్ని కాపాడుకోవడానికి గన్ యూజ్ చేసినావా, లేదంటే ఎదుటోడి ప్రాణాలు తీయడానికే నువ్వు గన్ యూజ్ చేసినావా, నీ మోటివ్
వాంటెడ్లీ దాన్ని యూజ్ చేసాం అనేది కూడా పరిగణనలో తీసుకుంటారు.
ఎగ్జాక్ట్లీ. నీ మోటివ్ ఏంటి, నువ్వు నిజంగా ప్రిపేర్ అయినవా, నీ ఇంటెన్షన్ ఏంటి, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని నిజంగానే గన్ ఉంది కదా అని చెప్పేసి నువ్వు కాల్చితే మర్డర్ కేసు కాదని కాదు. ఖచ్చితంగా in terms of one time నీకు లైసెన్స్ ఉన్న గన్తో కాల్చితే మర్డర్ కేసు కాదని కాదు. నువ్వు దాన్ని మిస్యూజ్ చేసుకుని కాల్చినట్టు ఖచ్చితంగా అది మర్డర్ కేసు అవుతుంది, నీకు శిక్ష కూడా అర్హులు అవుతారు. సో కాబట్టి గన్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చిన వాడడానికి లేదు. సో దాన్ని రీజనబుల్గా వాడాలి అండ్ పబ్లిక్ ప్లేస్లో షో చేయొద్దు అండ్ దాన్ని మిస్యూజ్ చేయొద్దు. కాల్చే ముందు కూడా కాళ్ళకో లేదంటే కనుక హ్యాండ్స్కు సిచ్యువేషన్ బట్టి కాల్చాలి.
రైట్,
ప్రాణం పోయే విధంగా మాత్రం బిహేవ్ చేయాలి.
చేయకూడదు.
ఎగ్జాక్ట్.
రైట్, ఎస్ అండి.